ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దేవ మిథున కాలికి మెట్టెలు తొడగకుండా అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోవడంతో ఇక అందరూ ఏం జరిగిందని అడుగుతూ ఉంటారు. ఇక మిథున అయితే దేవా దగ్గరికి వెళ్లి, ఎందుకు దేవా ఇలా చేస్తున్నావు? ఎందుకు మెట్టెలు తొడగకుండా దూరంగా వచ్చి నిలబడ్డావు? ఏం జరిగింది? నేను హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి గమనిస్తున్నాను, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఏం జరిగింది చెప్పు దేవా అని అడుగుతూ ఉంటుంది. నేను బానే ఉన్నానని దేవా చెప్పడంతో ఇక మిథునైతే, నువ్వు బాగానే ఉంటే మరి నా కాలికి మెట్టెలు తొడగకుండా ఎందుకు వచ్చేశావు చెప్పు దేవా అని అడుగుతూ ఉంటుంది. మిథున దేవా చేయి పట్టుకుని చెప్పు దేవా చెప్పు దేవా అని అడుగుతూ ఉంటే ఇక దేవా అయితే చెయ్యొద్దులు అని గట్టిగా అరుస్తాడు. ఇక తనైతే ఇలా అంటూ ఉంటాడు, నేను నీ కాలికి మెట్టెలు తొడగడానికి నువ్వేమైనా నా భార్యవా? నేనేమైనా ఇష్టపడి నీ మెడలో తాళి కట్టానా? నువ్వంటే నాకు ఇష్టమని ఏ రోజన్నా నీకు చెప్పానా? నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాను అని నీతో చెప్పానా? నిన్ను నేను భార్యగా ఈ జన్మలో కాదు ఏ జన్మలోనూ అంగీకరించను. నువ్వంటే నాకు ఇష్టం లేదు. నేను అసహ్యించుకునే వ్యక్తుల్లో నువ్వే మొదటి దానివి అని దేవా అంటాడు. ఇక మిథున బాధపడుతూ, నేనంటే ఇష్టం లేకపోతే మరి మా ఇంటికి భర్త హోదాలో ఎందుకు వచ్చావు? నేను హాస్పిటల్లో ఉంటే ఎందుకు విలవిల్లాడిపోయావు? నిప్పుల మీద ఎందుకు నడిచావు? ఒకవేళ నాకు బుల్లెట్ తగలకుండా ఉండి ఉండుంటే అందరి ముందు I love you మిథున అని చెప్పి ఉండేవాడివి. అప్పుడు నేను చూసిన దేవాకి ఇప్పుడు దేవాకి చాలా తేడా కనిపిస్తుంది, చెప్పు దేవా అని మిథున అడుగుతూ ఉంటుంది. నేను మీ ఇంటికి నీ మీద ప్రేమతో రాలేదు, నిన్ను వదిలించుకోవడానికే వచ్చాను. నీ పీడ ఎప్పుడు విరగడవుతుందా, నా జీవితంలో నుంచి నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావా అని ఎదురు చూస్తున్న నాకు అది ఒక మంచి అవకాశంగా కనిపించింది. వెధవనైన నన్ను, ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోయే నన్ను మీ నాన్న అల్లుడుగా అంగీకరించడు అనుకున్నా. అది నా దరిద్రమో నీ దరిద్రమో మీ నాన్నకి నేను నచ్చేశాను, అది నా తప్పు కాదు. అనుకోకుండా నీ మెడలో తాళి కడితే నువ్వేమో భర్త భర్త అని నా వెంట పడుతూ నన్ను విసిగిస్తూ ఉండడంతో నిన్ను ఎలాగైనా వదిలించుకోవాలి అనుకున్నాను. అసలు మనకు జరిగింది పెళ్లే కానప్పుడు నువ్వు నా భార్యవి ఎలా అవుతావు? ఒక మగవాడు ఆడదాన్ని వద్దని చీకొడుతున్నా కూడా వెంట పడుతూ ఉంటే వాళ్ళని ఏమంటారో నువ్వే ఆలోచించుకో అని దేవా అంటాడు. ఇక ఆ మాటకి మిథున ఏడుస్తూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున అలా బాధపడేలా మాట్లాడినందుకు దేవా కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ గొడవ పడడం చూసిన ఆదిత్య త్రిపుర అయితే ఇలా మాట్లాడుకుంటాడు. ఆదిత్య త్రిపురతో, చూడక్క ఇదే మంచి అవకాశం, ఇప్పుడే గొడవని పెద్ద చెయ్యి అని చెప్పడంతో ఇక త్రిపుర నేరుగా మండపం దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న వాళ్ళందరితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. త్రిపుర దేవా వాళ్ళ నాన్నతో, ఏమయ్యా పెద్ద మనిషి, చూసావా, ఇది నీ కొడుకు అసలు స్వరూపం. మా మిథునని అడ్డు పెట్టుకుని మా ఆస్తిని కొట్టేయాలని చూశాడు. అందుకే మంచివాడిలాగా అందరి ముందు నటించాడు. మిథున మీద ప్రేమ ఉన్నట్టు నటించి మా ఆస్తి కొట్టేయడానికి ప్లాన్ చేశాడు అని త్రిపుర అడుగుతూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నాన్న అయితే, చూడమ్మా నా కొడుకు రౌడీనే, ఇంతకు ముందు చేసిన తప్పులన్నీ నేను ఒప్పుకుంటున్నాను, కానీ మిథున మీద ప్రేమ లేదు అని మాత్రం అనొద్దు. మిథునని ఆ రోజు ప్రాణాలకు తెగించి కాపాడాడు. తను హాస్పిటల్లో ఉంటే ఎంతగా విలవిల్లాడిపోయాడో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. ప్రమోదిని కూడా ఇలా చెప్తూ ఉంటుంది.
హాస్పిటల్లో మిథున ప్రాణాలతో పోరాడుతూ ఉంటే దేవా ఎంతగా ఏడ్చాడో నేను కళ్ళారా చూశాను. మిథున తొందరగా కోలుకోవాలని నిప్పుల మీద కూడా నడిచాడు. ఇక ఇదంతా చూస్తున్న రాహులు ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా మీరందరూ కలిసి ఆడిన నాటకం లాగా నాకు అనిపిస్తుంది. ఒక బడి పంతులుగా నువ్వు సంపాదించింది ఏమీ లేదు, అందుకే తేరగా ఆస్తి కొట్టేయడానికి ప్లాన్ చేశారు. అందుకే ఆ రౌడీ వెధవని రెచ్చగొట్టి నా చెల్లెలి మెడలో తాళి కట్టమని చెప్పావేమో, అందుకే వాడు నా చెల్లెలి మెడలో తాళి కట్టాడు అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే రాహుల్ని ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే కోపంగా సత్యమూర్తి షర్టు పట్టుకుని ఏం చేస్తావురా అని కొట్టబోతూ ఉంటాడు. ఇక ఈ పెనుగులాటలో రాహుల్ వాళ్ళ అమ్మ అయితే రాహుల్ని చంపదెబ్బ కొడుతుంది. ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని రాహుల్ని తిట్టి సత్యమూర్తి మాస్టర్ వైపు చూసి వాడు చేసిన పనికి నేను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించండి అన్నయ్య అని అంటూ ఉంటుంది. మిథున ఒంటరిగా కూర్చుని దేవా మాట్లాడిన మాటలకి బాధపడుతూ ఉంటే ఇక వాళ్ళ నాన్న హరివర్ధన్ వచ్చి మిథున పక్కన కూర్చుని, ఎందుకు బాధపడుతున్నావమ్మా, ఇప్పుడు నీ కంట్లో రావాల్సింది కన్నీళ్లు కాదు జ్ఞానోదయము. ఇప్పటికైనా వాడు ఎలాంటి వాడో తెలుసుకుని వాడికి దూరంగా ఉంటే నీ జీవితం బాగుంటుంది, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్తూ ఉంటాడు. ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే దేవాని చూసి, ఎందుకు దేవా ఇలా చేశావు, ఎందుకు రెండు కుటుంబాలు కలిసిపోయి సంతోషంగా ఉంటారు అనుకునే సమయంలో మళ్ళీ రెండు కుటుంబాల మధ్య ఇంత దూరాన్ని ఎందుకు పెంచావు, ఎందుకు ఇలా చేశావు చెప్పరా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నాన్న అయితే, రక్తం రుచి మరిగిన పులి మంచిగా మారిపోతుంది అని నమ్మడం మన పొరపాటు శారదా, వీడు ఇక ఈ జన్మలో మారడు అని అంటూ ఉంటాడు. ఒక పక్క మిథున ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దేవా మిథున వైపు చూస్తూ తను చేసిన పనికి తను కూడా బాధపడుతూ అలాగే మిథున వైపు చూస్తూ ఉంటాడు.